సహజీవనంతో పిల్లల్ని కని వాళ్ళని అమ్ముకొని పెళ్లి చేసుకుందామంటే తప్పించుకున్న వ్యక్తి. వివరాల్లోకి వెళ్తే పెళ్ళై ఇద్దరు పిల్లలున్న మహిళతో ఐదేళ్ల సహజీవనం చేశాడు. ఆ క్రమంలో వారికి పుట్టిన బిడ్డల్ని విక్రయించాడు. పెళ్లి చేసుకోవాలని సదరు మహిళ కోరడంతో ఆ వ్యక్తి ముఖం చాటేస్తున్నాడు. దీనిపై బాధితురాలు జూబ్లీహిల్స్ పోలీసులను ఆశ్రయించింది. పోలీసుల కథనం ప్రకారం కర్నూలు జిల్లా కొలిమిగుండ్ల మండలం బి తాడిపత్రి గ్రామానికి చెందిన పాపగారి సురేష్ రహమత్ నగర్లో ఉంటూ స్థిరాస్తి సంస్థలో పనిచేస్తున్నాడు. అప్పటికే పెళ్ళై తనకంటే తొమ్మిదేళ్లు పెద్దయిన సికింద్రాబాద్కు చెందిన స్వప్న ఇతనికి పరిచయమైంది. స్వప్నకు అప్పటికే పదమూడేళ్లు తొమ్మిదేళ్లున్న ఇద్దరు అమ్మాయిలున్నారు. భర్తతో విభేదించి అతనికి దూరంగా ఉంటూ పిల్లల్ని చెల్లెల వద్ద ఉంచుతుంది. సురేష్ పరిచయంతో అతను పనిచేసే సంస్థలోనూ ఉద్యోగంలో చేరింది. ఇద్దరు రహమత్ నగర్లో ఓ ఇంటిని అద్దెకి తీసుకొని ఉన్నారు. వీరికి రెండు వేల పద్నాలుగులో ఓ బాబు, రెండు వేల పదిహేనులో ఒక ఆడబిడ్డ పుట్టగా సురేష్ స్వప్నకు మాయమాటలు చెప్పి ఆ శిశువులను విక్రయించాడు. కొద్ది నెలలుగా అందరి ముందు పెళ్లి చేసుకోవాలని స్వప్న కోరుతుంది. నిందితుడు మాత్రం అప్పటి నుంచి తప్పించుకుంటున్నాడు. ఒత్తిడి చేయడంతో రెండు నెలలుగా కనిపించడం లేదు. బాధితురాలు నవంబర్ ఇరవై నాలుగున పోలీసులను ఆశ్రయించింది. తనకు పెళ్లి చేసుకోకుండా మోసం చేస్తున్నాడని, పిల్లల్ని విక్రయించాడంటూ ఫిర్యాదులో పేర్కొంది. పోలీసులు సురేష్పై కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి పరారీలోనే ఉన్న నిందితుని శనివారం అరెస్ట్ చేసి రిమాండ్ చేశారు. శిశువుల విక్రయంపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.